Welcome back to my channel. మా అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే పండగకి వచ్చాము. ఇంకా మా అమ్మ అయితే మా భవిష్యత్ ఎత్తుకొని నిద్రపోయేసింది. ఇంకా మా అమ్మ, మా తమ్ముడు అంతా కూడా, మా హస్బెండ్ చూడండి హాయ్ చెప్తున్నాడు, మీరు కూడా హాయ్ చెప్పేయండి. ఇంకా అయితే ఇక్కడ ఇక్కడ చెరువు నిండిన తర్వాత తేరు వదులుతారు గంగమ్మకైతే. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను పుట్టి పెరిగింది మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అనమాట. ఇక్కడైతే నేను ఒక నాకు నేను చిన్నప్పుడు ఇంకా ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే తేరు వదలడం చూడు చూశాను. ఇంకైతే నా మ్యారేజ్ అయిన తర్వాత ఇది ఫస్ట్ టైం అనమాట. ఇక్కడ చూడండి తేరు అయితే ఎంత బాగా అలంకరించారు. గంగమ్మని ఇక్కడ పూజ చేస్తారు గంగమ్మకైతే. ఇక్కడ తేరు వదిలినప్పుడు చూడండి చెరువు నిండిపోయింది. చెరువు నిండితేనే చేస్తారనమాట. ఎంత రష్గా ఉన్నారు జనాలు అయితే, చుట్టుపక్కల ఊర్లు వాళ్ళు ఇంకా బంధువులు అంతా ఎక్కువగా వచ్చారు. ఈ తేరులో అయితే ఎవరు జనాలు కూడా లేదండి. ఇంకైతే అమ్మవారి శక్తి అంట, దేవుని శక్తితో ఇలా తేరైతే వస్తుంది వచ్చేసింది. ఈ తేరులో వచ్చేసి మేకపోతు కూడా ఉంది. ఇంకైతే చూడండి తేరు వచ్చిన తర్వాత ఇక్కడ ముందరకు వస్తుందన్నమాట. ఇంకైతే ఒక ఇద్దరు ముగ్గురు అన్నోళ్ళు అయితే కొంచెం లాగుతూ ఉన్నారు తేరైతే. ఇక్కడ చూడండి ఆ లాస్ట్ నుంచి ఆ లాస్ట్లో వదిలిందనమాట తేరైతే. ఆ తేరంతకు తేరే చూడండి అక్కడ కరెంట్ పోల్ కనిపిస్తుంది కదా, అక్కడ వదిలితే అక్కడ నుంచి ఇక్కడైతే ముందరికైతే వచ్చేసింది. అంతా గంగమ్మ అమ్మవారు అయితే శక్తి మహిమ అనమాట. అమ్మవారే ఇలా తీసుకొచ్చారు. ఎంత బాగుంది కదా తేరైతే. లైక్ చేయండి అందరూను.